మనం కట్టుకున్న ఇళ్లలో మనం ఉంటాం. మరి దేవుడు మనల్ని ఇంటి వలె ఎందుకు కట్టాడు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చదువుతారండి, అవసరమైన మాటలు. మూడవ అధ్యాయము పదహారవ వచనము.
మీరు దేవుని ఆలయమై ఉన్నారు,
మీరు దేవుని ఆలయమై ఉన్నారని
దేవుని ఆత్మ
దేవుని ఆత్మ
మీలో నివసించుచున్నాడు.
మీలో నివసించుచున్నదని మీరు ఎరుగరా. పంతొమ్మిదో వచనం, కొరింథీ మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది చూడండి.
మీ దేహము దేవుని వలన
అదిగోండి, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు.
మీకు అను మీలోనున్న పరి ఎరుగరా?
ఈ దేహం ఎవరిచ్చారండి? అమ్మ నాన్న దేహం ఎవరో దేవుడు ఇస్తే వాళ్ళు మనల్ని కన్నారు. అర్థమైందా అండి? అంతేగాని లోపల వాళ్ళేం మనం తయారు చేయలే. బైబిల్ ఎంత చక్కని మాటలు చెప్తుంది. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు. అంటే దేవుడు మనలను ఇంటి వలె ఎందుకు కట్టుకున్నాడు అంటే ఈ ఇంటిలో దేవుడు ఉండాలని. అర్థమైందండి? మొదటి ఇల్లు ఇది. ఇంట్లో ఎవరు ఉండాలి? దేవుడు గుళ్ళో కాదు ఉండేది. నా మాట కాదు. బాలసుబ్రహ్మణ్యం గారు ఒక పాట పాడారు, గుర్తుందా? గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు అన్నాడు ఆయన. ఇప్పటికుందా రికార్డు? దేవుడు ఎక్కడో కూర్చొని ఉన్నాడు. దేవుడు మనల్ని ఎందుకు సృజించాడు, ఎందుకు ఇంటి వలె కట్టాడు అంటే మనమనే ఇంటిలో దేవుడు లోపల ఉండాలి అని. అంటే ముందు ఈ ఇంటికి గృహప్రవేశం జరగాలి. జరిగిందా అండి? దేవుణ్ణి మనలోనికి మనం ఆహ్వానించామా? మనమనే ఇంటిని దేవుడు ప్రవేశం చేశాడా? ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవయో వచనములో ప్రవేశం జరగల. ఏం జరుగుతుంది అక్కడ? ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయో వచనము, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడును భోజనము చేయదు.
ఇదిగో నేను తలుపు ఎవడైనాను నేను అతని వద్దకు అతనితో
అంటే ఫెలోషిప్. దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. తలుపు అంటే ఏ తలుపు ఇది? చిత్రం ఏంటంటే హృదయం అనే తలుపుకు గడి లోపల ఉంటుంది కానీ బయట ఉండదు. అమెరికా దేశంలో డాక్టర్ హోల్మన్ హంట్ అనే ఒక చిత్రకారుడు ఉన్నాడు. చాలా గొప్ప చిత్రకారుడు ఆయన. ఆయన ఒక చిత్రాన్ని గీశాడు.
ఒక ఇంటి గుమ్మాన్ని గీశాడు, తలుపు వేయబడింది. ఒక వ్యక్తి ఆ తలుపు దగ్గర ఉండి తడుతున్నాడు. తలుపు వేసే ఉంది, ఈయన తడుతున్నాడు. ఎంత అద్భుతమైన చిత్రం అంటే ప్రజలందరూ చూస్తున్నారు, చాలా బాగుంది చిత్రం అంటూ పొగుడుతూ ఉండగా ఒక పెద్ద ఆయన వచ్చి అన్నాడు, హంట్, చిత్రం చాలా బాగా గీసావు కానీ ఇందులో ఒక లోపం ఉంది అన్నాడట. ఆయన గారు అడుగుతున్నాడు, సార్ ఏమి లోపం చెప్పండి అన్నాడట. తలుపేసేమో బాగానే ఉందయ్యా, అసలు గడి వేయలేదేంది? గడి ఎక్కడా తలుపుకి? గడి లేని తలుపు ఉంటుందా లోకంలో? నువ్వు గడి వేయలేదే, ఆ బొమ్మేది అసలు గడి అన్నాడట. అప్పుడు ఆయన చెప్తున్నాడు, అయ్యగారు, లోకములో ఉన్న మామూలు ఇళ్లకు గడులుంటాయి కానీ మానవ హృదయం అనే ఇంటికి గడి బయట ఉండదండి, అది లోపల ఉంటుంది. అందుకే దేవుడు ఇదిగో నేను తలుపు వద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల, అంటే గడి ఎక్కడుంది? మన హ్యాండిల్లో ఉంది లోపల. యేసుక్రీస్తు ప్రభు లోపలికి రావాలి అంటే గడి మనం తీయాలి, హృదయాన్ని తెరవాలి, ఆహ్వానం ఇవ్వాలి. అప్పుడు ఆయన లోపలికి వస్తాడు, ఈ ఇంటిలో దేవుడు ఉంటాడు. అర్థమైందా అండి? అలాగైతే మనకు ప్రవేశం జరిగిందంటారా? ఎన్నో గృహ ప్రవేశాలకు వెళ్తాం మనం, కానీ అసలు మన గృహం సంగతి మనం ఆలోచన చేయటం లేదే. దేవుడు లేని గృహము గలిబిలి జీవితం, దేవుడు లేని గృహము నెమ్మది లేని జీవితము. దేవుడు మన హృదయములో లేనట్లయితే శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. ఈవేళ లోకానికి కరువైంది ఏది అంటే, ఏ వ్యక్తినైనా చూడండి, పైకి సమాజంలో అందరూ బాగున్నారు కానీ లోపల ఎవరికి నెమ్మది లేదు. మహామహుల కుటుంబాలు ఇప్పుడు యూట్యూబ్లో మనం చూస్తున్నాం. కోటాను కోట్లు సంపాదించిన గొప్ప గొప్ప యాత్రలు మొదలుకొని ఉన్నతమైన పేర్లు అక్కర్లేదులే, ప్రపంచాన్ని శాసించగలిగినంతటి కోటీశ్వరులు ఉన్నారు, బిలియనీర్లు ఉన్నారు. కానీ వారి సాక్ష్యాలు మనం వింటే నెమ్మది లేదు, నెమ్మది లేదు అంటున్నారు. అర్థమవుతుందా అండి? కారణం ఏమిటంటే లోపల దేవుడు లేడు. ఈ సత్యాన్ని మనం గమనించాలి. ఎందుకు దేవుడు మనలను సృజించాడంటే తినండి, తాగండి, తిరగండి, మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి అని కాదు. ఆయన మనలో ఉండి మన ద్వారా గొప్ప కార్యాలు చెయ్యాలి అని ఆ దేవుని సంకల్పం. అందుకే మీరు గమనించండి, గృహప్రవేశం ఉంది ఇక్కడ. ఎందుకంటే మనమే ఆయన ఇల్లు. సరే, ఈ రాత్రి విస్తారంగా చెప్పడానికి వీల్లేదు కనుక నేను క్లుప్తంగానే మాట్లాడతాను.